ఫస్ట్ టైం సీఎం అయిన తర్వాత మోడీని కలిసి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టినది అతను. ఓన్లీ వన్ ప్రత్యేక హోదా అనే దానికి మన ఎంపీ సీట్లు మనతో అవసరం లేకుండా ఉంది, అవసరము కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఉన్నారు. అవసరం మన సీట్లతో అవసరం వచ్చిన రోజు డెఫినెట్గా అది ప్రత్యేక హోదా అని ఒక లైవ్ లేక్ తీసుకొని వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. Leader stands telling the facts to the public అన్నమాట. సో ఒక 36 ఇయర్స్లో పార్టీ పెట్టి ఆ పార్టీని ఇంత ముందుకు తీసుకొని పోతూ ఆయన తీసుకున్న డెసిషన్స్ టఫ్గా ఉంటాయి. అదేవిధంగా పబ్లిక్కి ఏ విధంగా మంచి చేయాలి, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ పెంచాలి అని చెప్పేసి. ఎందుకంటే ఏది చేసినా తనను ఫాలో కావాల్సిందే. ఈరోజు మేము ఆయన పెట్టిన పథకాలే చంద్రబాబు ఇంకా మాడిఫై చేసి చెప్తున్నాడు తప్ప తన అనుభవంతో వచ్చినది, తను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా 40 సంవత్సరాల అనుభవంలో ఉండేది ఎక్కడ చెప్పటంలో కేవలం జగన్మోహన్ రెడ్డి పథకాలే కాపీ కొట్టి చెప్తున్న సందర్భం చూసినాం. Many more happy returns of the day. And తన లైఫ్ స్టైల్లో కూడా ఇంకా ఒక 30 సంవత్సరాల పైగా యాక్టివ్గా పాలిటిక్స్లో ఉంటాడని అనుకుంటున్నాను. ఎందుకంటే the health conscious కావచ్చు, the diet conscious కావచ్చు, ఆ విధంగా ఏ లీడర్ని ఉండడం ఫిట్నెస్ కావచ్చు, ఏ లీడర్ని చూసిన 30 సంవత్సరాలకు ఒక చెరగని ముద్రగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఉంటాడని చెప్పేసి సమ్ మే ఫీల్ తన ఆలోచన విధంగా తన టఫ్గా ఉండడం వల్ల కొంతమందికి బాధ అనిపించవచ్చు కావచ్చు. ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ రాష్ట్రానికి సంబంధించి ఫస్ట్ అసలు సీఎం అయితేనే కోవిడ్ లాంటి ఒక విపత్కరమైన పరిస్థితి వస్తుంటే he faced it and సక్సెస్ఫుల్గా మేనేజ్ చేయగలిగినాడు. అంటే మీ సిస్టంలో ఉన్న ల్యాప్సెస్ మీద ఫైట్ చేసిన వాళ్ళలో is the one అనుకోవచ్చు. వన్ థింగ్ is media అనేది మొత్తం అందరినీ శాసిస్తున్న టైంలో, వాళ్ళు చెప్పినదే వేదం అని చెప్పి శాసిస్తున్న టైంలో సాక్షి అనే పత్రిక పెట్టి, సో ఈనాడు జ్యోతి చెప్పినది కాదు, అది కాదురా నిజం, ఇది నిజం అని చెప్పేసి చూపించే పని చేసినారు సాక్షి పేపర్ ద్వారా. అదేవిధంగా ఎలక్ట్రోల్స్లలో ఒక ఎలక్షన్ కమిషన్ తప్పు చేస్తోంది అని చెప్పేసి బహిరంగంగా ఒక ముఖ్యమంత్రి వచ్చి నిమ్మగడ్డ రమేష్ లాంటి ఒకరు అన్బయాస్డ్గా ఉండాల్సిన వ్యక్తి బయాస్డ్గా ఒక సైడ్గా పోతున్న వ్యక్తిని పబ్లిక్కి తెలియజేసినాడు. సో అంత ముందు వరకు వాళ్ళ గురించి మాట్లాడాలంటే భయపడేవాళ్ళు. సో వాళ్ళు ఇలా తప్పులు జరుగుతున్నాయి, ఇలా లోపల కుతంత్రాలు చేస్తున్నాడని చెప్పి తెలియజేసిన వ్యక్తి. అండ్ జ్యుడిషియరీలో ఉన్న ల్యాప్సెస్ వేలెత్తి చూపించినాడు.
ఇలా జరుగుతుంది, ఇలా ఇలా కుమ్మక్కే జరుగుతున్నాయి అని చెప్పి. దాని తర్వాత దాని మీద ఏం జరిగింది ఏందనేది తర్వాత. సో ఒక సిస్టంలో ఉన్న విషయాల్ని నిర్మోహమాటంగా లేవనెత్తి దానివల్ల అతనికి నష్టం జరుగుతుంది, భవిష్యత్తులో అతన్ని టార్గెటెడ్ ఓరియంటెడ్గా ఉంటాడని తెలిసినా కానీ he went on with that. So దాని మీద వెళ్ళాడు. తన నమ్మిన సిద్ధాంతం కోసమే అసలు పార్టీ పెట్టినది ఏంది, కేవలం చెప్పిన మాట కోసం అనే కదా పార్టీ పెట్టినది. లేకుంటే కాంగ్రెస్లో ఉంటే he will be having more comforts. Telangana మోజు మీద ఏం కాంగ్రెస్ ఏమీ లేదు. ఎలాగో ఇక్కడ పార్టీ నాశనం అవుతుంది, సో జగన్మోహన్ రెడ్డికి ఒక చోటికన్నా కన్ఫర్మ్ చేద్దాము, ఆంధ్రాకి కన్ఫైన్ చేద్దాం అనే ఉద్దేశంతోనే వాళ్ళు పార్టీ పెట్టడం జరిగింది. అది ఎప్పుడు రాష్ట్ర చరిత్రలో ఎక్కడా ఉండదు అనమాట. అది చంద్రబాబు నాయుడు అంటే లోపాయకార ఒప్పందం. అండ్ ఇప్పుడు కూడా చూసిన చంద్రబాబు ఒకసారి టీడీపీ, ఒకసారి బీజేపీ, ఒకసారి జనసేన, ఒకసారి కమ్యూనిస్టులు. కానీ హీస్ the one Jaganmohan రెడ్డిలో అప్రిషియేట్ చేయాల్సింది, ఎప్పుడు పొత్తులతో పోలే, పొత్తులు వద్దనే వద్దంటాడు. మేము ఎన్నోసార్లు మాట్లాడినప్పుడు కూడా ఆయన చెప్పినది ఒకటే మాట, అంటే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఉంటారు, ఆడ పొత్తుల వల్ల మనము టికెట్ ఇవ్వడం చూస్తే ఆడ పార్టీ అనేది రూట్ లెవెల్లోంచి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇంకోరు ఎస్టాబ్లిష్ కావడం ఆడ పోవడం జరుగుతుంది. So let it be win or lose, ఖచ్చితంగా పార్టీ అనేది పోటీ చేసి తీరాలా అనేది. ఎందుకంటే ఆడ చాలా మంది పోటీలు చేసి ఉంటారు, చాలా విధాలుగా ఉంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఆ విధంగా చెప్పడం జరిగింది.